కేసు దర్యాప్తు విషయంలో ఎన్నో అనుమానాలు వస్తున్నాయి కాబట్టి మాకు ట్రాన్స్పరెంట్గా సిబిఐ నుంచి ఒక ఎంక్వైరీ కావాలి నిష్పక్షపాతంగా ఒక దర్యాప్తు అనేది జరగాలని మేము కోరుకొని ఈరోజు దాని రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చాము చాలా మందికి ఏంటంటే చాలా రకాలుగా టీవీల్లో ఏది పడితే అది ఎలా అంటే అలా వస్తున్నాయి నిజం ఏంటి అనేది ట్రాన్స్పరెంట్గా జనాలకు తెలిసేలాగా ఒక దర్యాప్తు జరపాలి దాని గురించి ఒక రిపోర్ట్ ఎందుకంటే ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తారు అన్నారు ఇంకా ఏమీ క్లియర్గా ఒక్క మాట కూడా చెప్పిన ఇది లేదు ఒక వే కేసు పెట్టుకొని ఎవిడెన్స్ ఏముందో ఏమీ తెలియకుండా ఆ కేసుని లాగడానికి ప్రయత్నిస్తున్నారు అనిపిస్తుంది జనాల్లో అనుమానం వచ్చింది నియోజకవర్గంలో ఒకరు కూడా ఈ కేసులో ఏ రకమైన నిజం లేదమ్మా అని అంటున్నారు అయినా కానీ ఈ కేసు లాగుతూనే ఉన్నారు ఎక్కడ ఎండ్ లేకుండా ఉంది అందుకని మా వైపు న్యాయం ఉంది కాబట్టే మేము ధైర్యంగా సిబిఐ ఎంక్వైరీ అయ్యండి ఏదైతే అది జరుగుతుంది నిజం బయటకు వస్తుంది కదా జనాలకు నిజం తెలుస్తుంది కదా అని చెప్పి ఇక్కడికి వచ్చి దాని దాని గురించి రిప్రజెంటేషన్ ఇచ్చాము జాయింట్ కలెక్టర్ గారికి తొందరగా దాని మీద ఏమన్నా చర్య తీసుకుంటారని చెప్పి మేము కోరుకుంటున్నాం గోవర్ధన్ రెడ్డి గారి మీద పెట్టినటువంటి అక్రమ కేసు గురించి కేవలం నెల్లూరు జిల్లాలోనే కాదు ఆంధ్ర రాష్ట్రం అందరికీ కూడా తెలుసు మొదటి నుంచి కూడా గోవర్ధన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి వ్యతిరేక నిర్ణయాల వల్ల ఏ విధంగా అయితే సామాన్య ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారో వాటన్నింటిని కూడా ముందుకు తీసుకొని వచ్చి ప్రజలు ప్రజలను అప్రమత్తం చేయడంలో ఆయన ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉన్నారు ఆ క్రమంలో అందరూ కూడా ఊహించాం గోవర్ధన్ గారి మీద కేసు పెడతారని అనేకమైనటువంటి కేసులు పెట్టినప్పటికీ వాటిలో ఎక్కడా కూడా దానికి సంబంధించినటువంటి ఎవిడెన్సెస్ కానీ ఏ విధమైనటువంటి లేకుండా ఉండేటప్పటికీ ఎప్పుడో పాత రోజుల్లో ఒక సంవత్సరం క్రితం ఉన్నటువంటి ఒక కేసుని అది ఆ రోజుల్లోనే దాని మీద ఎంక్వైరీ అయ్యి దాని మీద ఎలాంటి ఎక్కడ కూడా అక్రమం జరగలేదని చెప్పి ఒక నివేదిక ఇచ్చిన తర్వాత ఆ అధికారుల దగ్గరనే మళ్ళా కేసు పెట్టించి ఈరోజు సెక్షన్స్ అన్నింటినీ కూడా ఎస్సీఎస్టీ కేసు కానీ అట్లనే జిలటెన్ స్టిక్స్ వాడారని ఇట్లాంటి అన్ని కేసెస్ అన్ని సెక్షన్స్ కూడా యాడ్ చేసి ఎక్కడ కూడా బెయిల్ రాకుండా చేయాలని నిర్బంధించాలన్న ఆలోచనతో ఈరోజు ఏ విధంగా అయితే అక్రమంగా ఆయన్ని నిర్బంధంలో తీసుకున్నారో అందరికీ కూడా తెలిసిన విషయమే మరి ఈ ఈ విషయం మీద కుటుంబ సభ్యులతో పాటు వైఎస్ఆర్సీపీ నియోజకవర్గంలో ఉండే కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ అందరికీ కూడా అనేక అనుమానాలు ఉన్నాయి సో దీని మీద నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేయాలని ఎక్కడైతే ఈ నిర్దోషులని ఏ విధంగా అయితే నిర్బంధిస్తా ఉన్నారో వారందరికీ కూడా ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదనే విషయాన్ని ప్రజలకు తెలియచేయాలనే ఉద్దేశంతో ఈరోజు కలెక్టర్ గారిని కలవడం కూడా జరిగింది అయితే కలెక్టర్ గారు లీవ్లో ఉన్నందువల్ల జేసీ గారికి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది సో అందరం కూడా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ కేసులో అనవసరంగా నిర్దోషులుగా ఉన్నటువంటి వారిని అమ్మాయికులు ఉన్నటువంటి వారిని నిర్బంధంలోకి తీసుకుంటే రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు ఎవరైతే ఓవరాక్షన్ చేస్తూ ఉన్నారో అధికారులు కానివ్వండి నాయకులు కానివ్వండి ఎవరైనా కూడా ఎవరిని కూడా ఉపేక్షించేది లేదని ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు సందర్భాల్లో చెప్పడం కూడా జరిగింది మేము కూడా తెలియజేస్తూ ఉన్నాం ఇది మంచి పద్ధతి కాదు నెల్లూరు జిల్లాలో ఎప్పుడు కూడా ఇలాంటి చర్యలు ఎమ్మెల్యేలుగా పనిచేసినటువంటి వాళ్ళని కానీ ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వ్యక్తులను కానీ ఎమ్మెల్సీలు ఎంపీలను గురించి ఇట్లా కేసులు పెట్టి అక్రమంగా పెట్టి ఎవరో ఇచ్చినటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్స్ ఆధారం చేసుకొని అరెస్టులు చేయడం అనేది నెలల తరబడి వాళ్ళందరినీ కూడా జైల్లో పెట్టడం అనేది ఎప్పుడు కూడా ఆ సంస్కృతి నెల్లూరు జిల్లాలో లేదు మొట్టమొదటిసారిగా ఈ రోజు గవర్ధరెడ్డి గారిని నిర్బంధంలో తీసుకున్నారు ఇది మంచి పద్ధతి కాదని కూడా తెలియజేస్తా ఉన్నాం ప్రభుత్వాన్ని కూడా విన్నవిస్తా ఉన్నాం ఇది కరెక్ట్ కాదు ఇటువంటి సంప్రదాయాలు మంచి కాదు ఈ విధంగా కనుక కొనసాగితే భవిష్యత్తులో చాలా ప్రమాదాలు కూడా వచ్చే పరిస్థితి ఉంది ప్రజాస్వామ్యం మీద కూడా ఎవరికి కూడా నమ్మకం పరిస్థితి కూడా ఉండదని చెప్పి తెలియజేస్తా ఈ రోజు కలెక్టర్ గారికి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది